Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేము బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్ మొత్తం కూడా నైటీ గురించేనండి, చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. స్క్రిప్ట్ చేయకుండా చూడండి చివరి వరకు కూడా. ఇప్పుడు మనం చూస్తున్నాము, వింటున్నాము, ఆడవాళ్ళ నైటీల గురించి ఎన్నో కథనాలు కథల కథలుగా చెప్తూ ఉన్నారు, ఎన్నో జోక్స్ అయితే వస్తూ ఉన్నాయి కదా. దాని గురించి నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ అయితే చేశాను అనమాట అండి. ఇదిగోండి మా వారు సాంగ్స్ అయితే పాడుతున్నారనమాట. అదేదో యాప్ వచ్చేసింది కదా, మ్యూజిక్ వస్తుంది, మధ్యలో సాంగ్స్ మనం పాడొచ్చంట. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఆ యాప్ని. మనం టీవీలో కానీ యూట్యూబ్లో కానీ చాలా ధర్మ సందేహాల్లో వింటూ ఉంటాము. నాకు ఒకసారి నవ్వొస్తూ ఉంటుంది నాకు, నైటీవేసుకొని పూజ చెయ్యవచ్చా, నైటీ వేసుకొని నవరాత్రులు చేయవచ్చా అని అదో పెద్ద సందేహం కింద అడుగుతూ ఉంటారు. మనం పెద్ద పెద్ద వాళ్ళని కానీ లేదా మన ఇంటికి వచ్చిన పెద్దవాళ్ళని కానీ అడుగుతూ ఉంటాం మనం. అలాంటి ప్రశ్నలకి సమాధానం చక్కగా ఆలోచిస్తే మనకే అర్థమవుతుందండి. నాకనైతే అలా అనిపిస్తుంది అనమాట. అసలు నైటీ అనేది ఇరవై ఏళ్ల క్రితం నుంచి బాగా ప్రాచుర్యంలోకి అయితే వచ్చిందనమాట. అంతకుముందు అసలు నైటీలు అనేవే లేవు, ఎక్కడో ఉండేవి కానీ ఎవరో వేసుకునేవాళ్ళు కానీ మన దాకా అయితే రావడం తక్కువ, అంతే కదండి. అసలు విషయానికి వచ్చేద్దాం. నైటీ వేసుకోవచ్చా వేసుకోకూడదా అని ఆలోచిస్తే మనం నైటీ అనేది నైట్ రాత్రిపూట వేసుకునే డ్రెస్సు, అంతే కదండి. అది అసభ్యకరంగా ఉండకూడదు, అంతే కదండి. ఎవరికి చూసే వాళ్ళకి, మన ఇంట్లో వాళ్ళకి, మన వాళ్ళకి, అయిన వాళ్ళకి. ఇంట్లో అందరూ ఉంటారు, అత్తయ్య గారు, మామయ్య గారు, ఆడపడుచులు, మరుదులు, బావగారులు అందరూ ఉన్నప్పుడు నైటీ వేసుకొని తిరిగితే కొద్దిగా ఎబ్బెట్టుగా ఉంటుంది. అలా కాకుండా మనం ఒంటరిగానే ఉన్నాం అనుకోండి, ఏ పూజ చేసుకున్నప్పుడైనా ఏది చేసుకుంటున్నా సరే సాయంత్రం పూట వేసుకోవడంలో తప్పనైతే నేను అనుకోవట్లేదండి. నేను సాయంత్రం పూట స్నానం చేసి ఉతికిన బట్టలు, అంటే నైటీ కూడా ఉతికే ఉండాలి. మనం సాయం సాయంత్రం వేసేసుకొని పొద్దున్నే మడత పెట్టేసి మళ్ళీ ర్యాక్లో పెట్టేసుకుని అదే మళ్ళీ సాయంత్రం వేసుకొని మళ్ళీ అలా పది రోజులు వేసుకోకుండా ఎప్పుడు నైటీ అప్పుడు శుభ్రంగా ఉతికేసుకొని ఉతికిన బట్టలు వేసుకొని దీపారాధన అయితే నేను సాయంత్రం పూట చేస్తూ ఉంటానండి. అది తప్పు లేదని అయితే అనుకుంటున్నాను. కానీ ఇంటికి ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మాత్రం నేను నైటీ అయితే వేసుకోను. ఎందుకనంటే వాళ్ళకి ఇష్టం లేనప్పుడు మనం వేసుకోకుండా ఉండటమే ఉత్తమం అని అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నవరాత్రులు, ఇంకేమన్నా వినాయక చవితి పూజ, ఇంకేమన్నా పూజలు, వరలక్ష్మి వ్రతం రోజు ఏ పూజ అయినా సరే చక్కగా సాయంత్రం పూట మన ఇంట్లో చేసుకుంటున్నాము, ఎవరూ లేరు, మా ఇంట్లో పిల్లలు, ఈయన, నేనే ఉంటున్నాము. నైటీ వేసుకొని చేసుకోవడంలో తప్పేం లేదండి, ఎవరు చూడరు మనల్ని, కాబట్టి మనకి తప్పనైతే అనిపించదు. ఎక్కడైనా పెద్ద పెద్ద పూజలకు వెళ్ళేటప్పుడు లేదా పొద్దున పూట పూజ చేసేటప్పుడు లేదా గుడులకి వెళ్ళేటప్పుడు వేసుకోవడం తప్పనైతే నాకు అనిపిస్తూ ఉంటుంది. నాకు తప్పలేదు అన్న విషయాన్ని మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను అనమాట.
అసలు నిజం చెప్పాలంటే చీర కంటే నైటీ సుఖమండి. ఒళ్ళు అనేది అసలు ఎక్కడా కూడా కనబడదనమాట. చక్కగా మొత్తం కూడా కప్పి ఉంచుతుంది. కానీ మన వాళ్ళు ఏంటో నైటీ వేసుకుంటే అంతగా ఒప్పుకోరు, ఏంటో ఇష్టపడరు. ఎందుకనంటే మన కల్చర్లో అది ఇప్పుడిప్పుడే వచ్చింది కాబట్టి, పూర్వం లేదు కాబట్టి. అది నైటీ గురించి చెప్పుకోవాలంటే ఇంకా చాలా విశేషాలు ఉంటాయండి. చక్కగా మెడిటేషన్ చేసుకునేటప్పుడు ఒళ్ళంతా కూడా లూజ్గా ఉండాలన్నమాట. మనం బ్లౌజులు టైట్ టైట్ డ్రెస్సులు వేసుకుంటే మెడిటేషన్కి ఒళ్ళంతా పట్టేసి ఉంటే బాగుండదు. అలా కాకుండా మనం సాయంత్రం పూట తెల్లారుజామున అలా ఆరు దాటిన తర్వాత, సాయంత్రం ఆరు దాటిన తర్వాత తెల్లవారుజామున నాలుగు ఐదు కాలంలో టైంలో శుభ్రంగా నైటీ వేసుకొని చేస్తే ఎంతో మనకి రిలీఫ్గా ఉంటుందన్నమాట. కొంతమంది నైట్ ప్యాంట్లు టీ షర్ట్లు కూడా వేసుకుంటూ ఉంటారు. వాటికంటే కూడా నైటీ అయితే ఈజీగా ఉంటుందని అయితే అనిపిస్తూ ఉంటుంది నాకు. ఆసనాలు వేసే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, కానీ మెడిటేషన్ చేసుకునే వాళ్ళకి చాలా కంఫర్ట్గా అయితే నైటీ ఉంటుందండి. నిజం చెప్పాలంటే ఈ నైటీల గురించే నిజంగా మనుషుల మధ్య మనస్పర్ధలు కూడా వస్తున్నాయండి నిజంగా అండి. మన ఇంట్లో వాళ్ళకి నైటీ వేసుకోవడం ఇష్టం లేదు, తప్పే ఉందండి, మానేయండి, మానేద్దాం. నేను కూడా కొంతకాలం వేసుకోలేదండి అసలు. నా పిల్లలు, నేను కడుపుతో ఉన్న దగ్గర నుంచే నేను నైటీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. పెద్దవాళ్ళు ఉన్నప్పుడు నైటీ వేసుకోను, వాళ్ళని గౌరవించినట్లు అవుతాం మనం. మన పెద్దవాళ్ళని గౌరవిద్దాము, చక్కగా వాళ్ళ మాటల్ని మనం అనుసరిద్దాము, పాలిద్దాము. అలా అయితేనే కుటుంబాలు, కుటుంబ వ్యవస్థ అనేది నిలబడుతుందండి. నిజంగా చెప్పాలంటే అసలు భారతీయత, హిందూ ధర్మం అంటే పెద్దవాళ్ళు వాళ్ళు చెప్పిన మాటలు అవన్నీ కూడా మనం పాటించాలి అనే దాని నుంచే మొదలవుతుందండి. ఇప్పుడు కంప్యూటర్లు, ఫోన్లు వచ్చాక మనకంటే కూడా మన పిల్లలకే ఎక్కువ తెలుసని వాళ్ళని మనం పెద్ద ఎత్తున చెప్పేసుకుంటున్నాము. కాబట్టే మన విలువను మనమే తగ్గించుకుంటున్నాం, అంత మించి ఏమి లేదండి. పిల్లలు ఏంటంటే ఇప్పుడు మీ మాట వినేదేంటి, మీ కాళ్ళకి దండం పెట్టేదేంటి, పెద్దాళ్ళు ఏంటి, పెద్దాళ్ళకంటే నాకే బాగా తెలుసు అన్న ఉద్దేశంతో అయితే ఇప్పుడు ఉంటున్నారు అనేది మా ఇంట్లోనే కాదండి, అందరు పేరెంట్స్ చెప్తున్న విషయమే అన్నమాట ఇది.
ఇలాంటి సిచ్యువేషన్.
ఒకసారి ఈ విషయాన్ని మనం శ్రద్ధగా ఆలోచిద్దాము. మన పిల్లలకి మనం పెద్దవాళ్ళ విలువలను నేర్పుదామండి. వాళ్ళ ఆశీర్వాదం వల్ల వచ్చే మంచి ఫలితం అనేది మనం వివరించి చెప్దాము. అప్పుడే వాళ్ళు చక్కగా పెద్దవాళ్ళ ఆశీర్వాదం మనకు ఉండాలి అని వాళ్ళని గౌరవిస్తూ ఉంటారనమాట, వాళ్ళని ప్రేమిస్తూ ఉంటారు. ఈ వ్లాగ్లో నేను చాలా ఎక్కువ మాట్లాడేసినట్టున్నానండి, ఏమనుకోకండి. అమ్మవారిని అయితే మనం చక్కగా తీసుకొచ్చేసి అమ్మవారికి చీర అది మార్చేసుకుందాము. అమ్మవారి నిర్మాల్యం ఉంది కదండి, నిర్మాల్యాన్ని ఎంతో గౌరవంగా చూసుకోవాలన్నమాట. ఎంతో పవిత్రమైనది, దానికి సాటి వచ్చేది ఏమీ లేదండి నిజంగా ప్రపంచంలో అమ్మవారి నిర్మాల్యం అనేది. ఇంకొక విషయం మీకు షేర్ చేస్తున్నానండి.
ఇంకోటి ఏంటంటే నేను లాస్ట్ టూ డేస్ బ్యాక్ ఒక లా వ్లాగ్ అయితే పెట్టాను తామరపూల పూజ రోజు. ఆ పూలన్నింటినీ కూడా మాలిన్యము అన్నాను, కానీ ఆ మాలి అమ్మవారి పూజలో పూజ తర్వాత చేసే తీసేసే వాటిని మాలిన్యము అని అయితే అనకూడదు కదండి. నేనైతే తప్పుగా పలికాను, దానికి క్షమించండి చూసేవాళ్ళు వినేవాళ్ళు కూడా. నాకేంటంటే ఆ విషయాన్ని ఇంకొకసారి పాపం విని చెప్పిన అపర్ణక్కయ్య గారికి కూడా thank you చెప్తున్నానండి. నిజంగా అలాంటి చిన్న చిన్న తప్పులు చెప్తేనే అనమాట దేవుడి మీద ప్రేమ ఉన్నవాళ్ళు, భగవత్ భక్తి ఉన్నవాళ్ళు ఏదైనా తప్పు పదం పలికినట్లయితే వాళ్ళు వింటూ చూస్తూ ఉండలేరండి, తప్పనిసరిగా చెప్తారనమాట వాళ్ళు. నేను అనుకున్నాను అమ్మవారికి బాధ కలిగి ఉంటుంది కాబట్టి అమ్మే ఆవిడ రూపంలో నాకు చెప్పించారని అయితే అనుకున్నాను. ఇంకొకసారి ఈ పొరపాటు రాకుండా అయితే వీడియోస్లో చూసుకోవాలి. నిర్మాల్యము అనాలండి, మాలిన్యం అనకూడదని చెప్పేసి. చాలా thank you అండి, thank you అపర్ణక్కయ్య గారు. నిజంగా శివయ్యవి కానీ ఏ పూజకి సంబంధించిన నిర్మాల్యాన్నైనా ఎంతో పవిత్రం అనమాట, ఎంతో శక్తివంతం అవి. అవి మన శిరస్సు మీద పెట్టుకోవాల్సినవి అనమాట అండి ఆ నిర్మాల్యాన్ని. అమ్మవారికి చీర అయితే మార్చేద్దాం రేపొద్దున పూజ కోసం. మా అమ్మాయి కూడా చూస్తుందనమాట ఎలా మారుస్తున్నాను ఏంటి అని చెప్పేసి. డమరుకం ఎప్పుడో కాశీ వెళ్ళొచ్చి డమరుకాన్ని అయితే ఇచ్చారు. అప్పటి నుంచి కూడా నేను అమ్మవారి చేతిలోనే పెడుతూ ఉంటాను నేను ఆ డమరుకాన్ని. అదిగోండి రెడీ అయిపోయారు అమ్మవారు. చీర మార్చేసా అనమాట. చీర మారుస్తూ చూపించకూడదు కదా, కాబట్టి నేను అవన్నీ మీకు షేర్ చేయదలుచుకోలేదు. చక్కగా అమ్మ చూడండి ఎంత కుందనపు బొమ్మలా ఉన్నారో. అమ్మను ఒక్కసారి హత్తేసుకుందాము చక్కగా. ఇలాంటి అనుభూతుల వలనేనండి మనకి దైవానికి మనకి మధ్య బంధం అనేది ఏర్పడేదన్నమాట. కాళ్ళు పట్టుకొని గట్టిగా ఆవిడ్ని పట్టుకున్నట్టు భావన అంతే పట్టుకోవాలి, లేదా గట్టిగా ఆవిడ్ని హద్దుకున్న భావన, ఆ భావన అనేది మనకు
మనకి త్రికరణ శుద్ధిగా కలిగింది అంటే గనక అమ్మ దయ మన పైన ఉన్నట్లే అండి. నిజంగా అమ్మని ఇలా రెడీ చేసి చూసుకోవటం అనేది ఎన్నో జన్మల నుంచి ఎంతో పుణ్యం చేసుకోబట్టే కలుగుతుందని అయితే నేను అనుకుంటానండి. ఈ పుణ్యాన్ని మనం దుర్వినియోగం చేసుకోవద్దు. చక్కగా బ్యాంకు బ్యాలెన్స్లో కనుక వడ్డీ పెరుగుతున్నట్లుగా మనం కూడా పుణ్యాన్ని వెనక్కి వేసుకుంటూనే ఉందాము. ఇంకా పూజ చేసుకునేందుకు, ఇంకా నెక్స్ట్ జన్మ కూడా చేసుకునేందుకు, ఎన్ని జన్మలు అయితే ఉంటాయో అన్ని జన్మల్లో కూడా అమ్మ మనకు కూడా ఉండాలి. అంతే, అమ్మతోనే మనం ఉండాలి. ఎన్నైనా ఎన్ని కర్మలైనా అనుభవిద్దాం, అవి చెడు కర్మ అయినా చేసుకున్న దానికి చేసుకున్నంత అన్నట్లు మనం చెడైనా మంచైనా అనుభవిస్తున్నప్పుడు అమ్మ మనకి తోడుగా ఉండాలి అనేదే మన భావనగా ఉండాలండి. ఓకేనండి, అమ్మనైతే రెడీ చేసి అక్కడ ఉంచేసాము. పొద్దున్నే పూజకి రెడీ అయిపోయారు అమ్మవారు.
నైటీ వేసుకొని చేయొచ్చా, లేదా దీపారాధనలో ఒక ఒత్తే వేయచ్చా, మూడు ఒత్తులు వేయచ్చా, ఇలాంటి చిన్న చిన్న విషయాల గురించి మనం విసిగించద్దండి ఎవరిని కూడా. మనం ఇప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళే కానీ చదువుకోని వాళ్ళు లేరనమాట. మనం జ్ఞానంతో ఆలోచిద్దాము అన్ని విషయాల్ని కూడా. త్రికరణ శుద్ధిగానే మనం మంచి పనుల్ని ఆచరిద్దామండి. పక్క వాళ్ళకి చెప్పేటప్పుడు కూడా మనం ఆచరించి చెబితేనే ఆ మాటకు విలువ ఉంటుందన్నమాట. హిందువులలో ఉండే కుటుంబ వ్యవస్థను గౌరవిద్దామండి, దాన్ని మన తరతరాలకి అందిద్దాము.
వంటింట్లో.
ఇంట్లో చిన్న పని ఉందన్నమాట, పాలు తోడు పెట్టేసి అమ్మకి రేపు నైవేద్యానికి రోజు కూడా నేను మహానైవేద్యం పెడుతున్నానండి. నవరాత్రులు అన్ని రోజులు కూడా ఏది చేసుకుంటే అదే అనమాట. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసింది. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, share. Thank you, thank you for watching.